కాంగ్రెస్ BRS ఒకటేనని బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ ఆరోపించారు. మున్సిపల్ ఎన్నికల్లో రెండు పార్టీల బంధం బయటపడింది అన్నారు.
తెలంగాణలో బీజేపీ బ్రహ్మాండంగా డామినేట్ చేసింది. సౌత్లో ఇంప్రూవ్ చేయాలి. ఉన్నది ఉన్నట్టు అన్నీ ఇవాళ రేపు ఎలక్షన్ కమిషన్ రికార్డులు చెప్తే గూగుల్ చెప్తుంది. ఇవాళ నార్త్ తెలంగాణ ప్రత్యేకంగా రాష్ట్రం మొత్తం బీఆర్ఎస్ కాంగ్రెస్కి సపోర్ట్ చేసింది. ఎందుకు చేసింది? బీజేపీ ఎదగొద్దు అని చేసింది. అంటే ఎవరితో భయపడుతున్నారు వీళ్ళు? వీళ్ళు చేసిండ్రు, వాళ్ళు చేయించుకున్నారు. అంటే ఇది 100% ఈయన కేసులన్నీ ఆయన కాపాడుతున్నాడు. వీళ్ళ కేసులు వాళ్ళు కాపాడుతున్నారు కాంగ్రెస్ వాడు కాబట్టి వీళ్ళు చేయించుకున్నారు, అది చేసిండు. కేసీఆర్ అనేవాడు ముఖ్యమంత్రి అయినాక ప్రతి ఒక్కరిని కొనుక్కోవటము, అవతల పార్టీ ఉండొద్దు అని దేనికోసం చేసిండు? కుటుంబ అవినీతి ఎక్కడ కూడా క్వశ్చన్ కాకుండా వేరే పార్టీ వాడు జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నా, మేయర్ ఉన్నా, ఇంక ఎమ్మెల్యే ఉన్నా అక్కడ నేను కాళేశ్వరంలో దోసుకోలేను, భగీరథలో దోసుకోలేను, నేను ఈ వేరే అవినీతి కార్యక్రమాలలో దోసుకోలేను, కాబట్టి వాళ్ళని కలిపేసుకోండి, వాళ్ళకి పైసలు ఇచ్చి కొనుక్కోండి, వాళ్ళని బెదిరించండి. ఈ రకంగా కేసీఆర్ మొత్తం వ్యవస్థని నాశనం చేసిండు, ప్రజాస్వామ్య వ్యవస్థని. ఇప్పుడు రేవంత్ అదే ధోరణిలో పోతా ఉన్నాడు.